Bigg Boss Season 8 చూస్తున్నావా?
చూస్తా.
దాంట్లో నీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు?
నిఖిల్.
ఎందుకు నిఖిల్?
అంటే నిఖిల్ది గ్రే ఆడడం కానీ ఆయన గేమ్ స్ట్రాటజీ కానీ చాలా బాగుంటుంది ఆయనది. ఆయన చూస్తుంటే నాకు లాస్ట్ ఇయర్ నాకు అంబటి అర్జున్ చూసిన ఫీలింగ్ వస్తుంది నాకు. ఎందుకంటే ఆయన ఎక్కడ ఎలా ఆడాలి, ఏ పాయింట్ టాస్క్ వచ్చిన టాస్క్ ఎలా ఆడాలి, లైక్ టాస్క్ అయిపోయి నార్మల్ ఎలా ఉండాలి, ఆయన అందుకే నేను బాగుంటాడు. టాస్క్ వచ్చినప్పుడు టాస్క్లో ఆయన ఫుల్ ఎఫర్ట్ ఇస్తాడు. సో అందుకే నాకు ఆయన అంటే చాలా ఇష్టం నాకు నిఖిల్ అంటే.
అంటే నిఖిల్ ఫేక్ గా ఆడుతున్నాడు, మాస్క్ వేసుకొని ఆడుతున్నాడు, ఆ జెన్యూన్ లేడు అని కొన్ని వినిపిస్తున్నాయి కదా, నువ్వు దానికి ఏం చెప్తావు?
చెప్పాలంటే బిగ్ బాస్లో అందరూ మాస్క్ వేసుకుని ఆడతారు. అక్కడ ఎవరు జెన్యున్ ఉండరు. అక్కడ జెన్యున్ ఉండరు. ఎందుకంటే అక్కడ ఇంత ఒక 13 మంది ఉంటే వాళ్ళు ఎవరు జెన్యున్ ఎవరు ఫేక్గా తెలియదు. సో పరిస్థితులను బట్టి మనము ఫేక్ రియల్గా ఆడాలి, ఫేక్గా ఆడాలి. సో నాకు తెలిసి అది కూడా ఒక గేమ్ ప్లాన్ నాకైతే అనిపిస్తుంది.
అంటే నిఖిల్ ఇండివిజువల్ గా ఆడకుండా సోనియాకి ఎందుకు సపోర్ట్ చేస్తున్నాడు అనుకుంటున్నావు?
సోనియా సపోర్ట్ చేస్తున్నాడా ఏంటంటే అదైతే చెప్పలేం, కానీ ఏమో అది కూడా నిఖిల్ ఒక పాయింట్ ఆఫ్ స్టడీ కూడా అయి ఉండొచ్చు, చెప్పలేం మనం. ఎందుకంటే అలా చేస్తే సింపతిలో కానీ ఓకే ఈయన అందరూ కలిసిపోతున్నాడు, లేకపోతే ఫేవరిజం లాగా అలా కూడా అయి ఉండొచ్చు కదా,
అంటే ఇప్పుడు సోనియా చూసుకుంటే ఇటు పృథ్వీ తోటి అటు నిఖిల్ తోటి ఓకే ట్రయాంగిల్ లవ్ స్టోరీ ఏమైనా ట్రై చేస్తున్నాను వచ్చా?
అయి ఉండొచ్చు. ఎందుకంటే ఆమె చూస్తే ఆమె అలాగే అనిపిస్తుంది నాకు. అయితే ట్రయాంగిల్ ఆప్షన్ అలాగే ఉంది అది, కానీ ఇంకా అది ఇంకా వెయిట్ చేసి చూడాల్సింది ఆమె. అసలు ఆమె ట్రయాంగిల్ లవ్ స్టోరీ నాదేనా ఇంకా వెయిట్ చేసి చూడాలి ఇంకా అవన్నీ.
అయితే నిన్న గేమ్ చూసే ఉంటారు కదా, నిన్న గేమ్ లో నిఖిల్ ఇంకా మన పృథ్వీ ఆ నాగమణి కంటే బాగా కొట్టుకున్నారు కదా, ఇక అలా కొట్టుకుంటూ పోతే గేమ్ ఏం కనిపిస్తుంది అంటారు?
అవును అవును, కొట్టుకుంటూ పోవడం అంటే దానికి ఏం చెప్పాలి, అది ప్రతి సీజన్ అలానే ఉంటుంది. కొట్టుకోవడం అనేది ఏంటంటే వాళ్ళు అప్పటికప్పుడు వాళ్ళ గొడవ పడతారు, మళ్ళీ ఫ్రెండ్స్ అయిపోతారు. సో వాళ్ళ గొడవలని మనం అంతా పట్టించుకునే అవసరం నాకైతే అనిపించట్లేదు. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు టాస్క్ కోసం వాళ్ళు ఇప్పుడు గొడవ పడ్డారు, మళ్ళీ వాళ్ళు ఫ్రెండ్స్ అయిపోతారు, మళ్ళీ గొడవ పడతారు. సో టాస్క్ ప్రతి టాస్క్ ప్రతిసారి వాళ్ళు గొడవ పడుతూ మళ్ళీ ఫ్రెండ్స్ అయిపోతున్నారు.
నాగమణికంఠ కొంచెం మాటలు జారుతున్నాడు అని అనిపిస్తున్నాను అంటారు.
అదైతే కరెక్ట్. ఆయన కొంచెం మాటలు జారుతున్నాడు, అప్పుడు మధ్య మధ్య ఆయన సింపతి గేమ్ కూడా ఆడుతున్నాడు. మధ్య మధ్య ఆయన ఎలా చేస్తున్నాడు అంటే నాకు నా ఫ్యామిలీ కావాలి, నా పిల్లలు కావాలంటాడు. ఒకసారి ఆయన అయితే నాకు ఒకసారి ఏమో గేమ్ బాగా ఆడతాడు అంటాడు. సో ఎందుకంటే ఆయన అసలు ఆయన గేమ్ ఆడుతున్నాడు ఏమవుతుంది అది నాకైతే అర్థం కాదు. ఆయన అయితే
ఆయన గేమ్ పరంగా ఏం సెట్ కాలేదు, సూట్ కాలేదు అంటారు.
సూడుగా ఆయన నిజంగా సూడు. ఎందుకంటే ఆయన మధ్య మధ్య ఆయన గేమ్ ఆడుతున్నాడా అర్థం కాదు, సింపతి ఆడుతున్నాడు అర్థం కాదు. ఆయన మైండ్ పడి ఆయన మూడు పడి ఆయన ఆడుతున్నాడు, ఇష్టం పడి ఆయన సింపతి ఆడుతున్నాడు, లేకుంటే ఆయన గేమ్ ఆడుతున్నాడు. సో ఆయన అయితే అన్ఫిట్. ఇంకా ఆయన బయటికి వెళ్ళిపోతారేమో నాకు అనిపిస్తుంది. ఇంకా బయటికి వెళ్ళిపోతాడేమో, వెళ్ళిపోతాడు.
బయటికి వెళ్ళిపోతాడు అనిపిస్తుంది. అయితే నిన్న విష్ణుప్రియని అందరూ కలిసి టార్గెట్ చేసినట్టు అని అంటున్నారు కదా, మరి విష్ణుప్రియ పై నీకేమనిపిస్తుంది?
విష్ణుప్రియ అయితే ఇప్పటికీ నాకు గేమ్ అంతా నాకేం కనబడలేదు. ఆమెది ఆడుతుంది, ఆమె ఇంకా బాగా ఆడాలి. అంటే ఇంకా ఆమె కనబడాలి, అందరికి బాగా కనబడాలి. ఆమె కనిపించంటే ఆడితేనే మీకు బాగుంటుంది ఆమెది. ఇంకా
అయితే సీత కానీ అభయ్ నవీన్ కానీ వీళ్ళు ఒక క్లయింట్స్ లో ఉండకపోయినా కానీ గేమ్స్ ఎలా అనిపిస్తున్నాయి మరి వీళ్ళది?
ఏంటక్క?
సీత కానీ అభయ్ నవీన్ కానీ ఇద్దరు కూడా చూస్తే కొంచెం ఆపోజిషన్ లో ఉన్నారు కదా, సో ఎలా అనిపిస్తుంది వాళ్ళ గేమ్ ప్లే?
అవును. వాళ్ళ గేమ్ ప్లాన్ అయితే అది బాగానే ఉంది. ఇప్పుడైతే అది వాళ్ళ గేమ్ ప్లాన్ బాగానే ఉంది. సో వాళ్ళే నోట్ వాళ్ళైతే బాగానే ఆడుతున్నారు.
Thank you.